సర్వే నెంబర్లో 2001 నుంచి ఎలాంటి కబ్జాలు జరగలేదు, పట్టాలు మార్పిడి కాలేదు. ఇకపోతే ఇంతకు ముందు 2000 పట్టాల నుంచి భూ కబ్జాలు అయినాయి, పట్టాలు మారినాయి. మేము పట్టాలు మారినాయి అని కొట్లాడతలేము. అమ్మిన వాళ్ళను కొన్నోళ్ళను మాట్లాడుకొని వాళ్ళ ముంగట ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇది పట్టాలు. కానీ మొత్తం మీద మాత్రం కొన్ని పేరు తీసుకున్న పట్టాలు ఉన్నాయి అక్కడ.
ఏ ఏ సర్వే నెంబర్లలో అయినాయి?
370, 365, 368 అంతా అవన్నీ ఆ సర్వే నెంబర్. అటువంటి భూములను సర్వే చేసి కొన్నోళ్ళను అమ్మినోళ్ళను మోకాన్ని తీసుకొని వాళ్ళ వాగ్మూలం తీసుకొని చేయండి.
రీసర్వే చేయాలి.
రీసర్వే చేయాలి, అమ్మిన వాళ్ళు కొన్నోళ్ళు ఎంక్వైరీ చేయాలి.
ఇట్లా దాదాపు ఎన్ని ఎకరాలు అన్యాక్రాంతమై ఉంటుంది?
మంచిగా అయితే 20-25 ఎకరాలు అవుతుంది.
ఇప్పుడు గ్రామంలో వేరే ఏదన్నా ప్రభుత్వ భవనాలు కట్టడానికి ప్లేస్ ఉందా?
ఉన్నది. అదే 370 మళ్ళా
ఇవి అక్కడ నుంచి తీసుకుంటేనే భూమి, లేకపోతే లేదు.
లేదు.
ఓకే.
మళ్ళీ మా గ్రామస్తులు గుంజుకు గవర్నమెంట్ తీసుకుంటే తీసుకునే వేరే గ్రామస్తులు కబ్జా చేస్తున్నారు 370. దాన్ని మేము సర్వేకి ఎన్నిసార్లు పెట్టమన్నా పట్టించుకోలేదు, చేతలేదు.
మీ ఊరోళ్ళకి కాకుండా వేరే ఊరోళ్ళకి ఇచ్చారా?
వేరే ఊళ్ళో కబ్జాలు ఉన్నారు పట్టాలు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పట్నాల నుంచి మాత్రం అవి నాపాలి, ఎంక్వైరీ చేసి వాళ్ళకి పట్టాలు ఎవరు కొంటే వాళ్ళకి.
ఓకే. ఓకే.
2014 నుండి గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్ని భూ కబ్జాలు అనేటివి జరిగినాయో, ఎంతమంది అక్రమదారులు అయిపోయారో వీటికి మాకు బార్డర్లు పెట్టి ఎంఆర్ఓ గారిని కోరేది ఒకటి ఏంటంటే, వీటికి చుట్టుపక్కల ఒగులపురం కావచ్చు, ఇటు బద్దెనపల్లి కావచ్చు, ఇటు రాళ్ళపేట కావచ్చు, ఇటు Mandepalli శివారు కావచ్చు, 377 సర్వే నెంబర్ అనేది బార్డర్ పెట్టి మాకు గెట్లు పెట్టేయవలసిందిగా కోరుతున్నాం.
377 సర్వే నెంబర్లో అప్రాక్సిమేట్లీ 320 ఏకర్స్ ల్యాండ్ ఉంది. అది కొంతమంది చేసుకుంటున్నారు.
అది వెనక 20 తారీఖు తర్వాత
కానీ ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే మొత్తం దాన్ని రద్దు చేసేసారు.
ఉమ్.
రద్దు చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా పెండింగ్ పెట్టి 377 అంటే ఇది క్యాన్సిల్ అయింది అని ఎవరు పోయినా ఏ రైతు అయినా చెప్తున్నారు. ఇప్పుడు అది చేసుకుంటున్న వాళ్ళకు కనీసం వాళ్ళకి జీవనం ఏంది, వాళ్ళకి పాస్బుక్ అన్న ఉండాలి కదా, ఏం లేదు. ఏం లేకుండా మేము మళ్ళీ సర్వే చేపిస్తాము, మళ్ళీ చేపించి మేము చూస్తాము అనేటప్పుడు నేనేమన్నా డైరెక్ట్ వచ్చి చూడండి, ఎవరు మీకు చేస్తున్నారో తెలిసిపోతుంది. చేసుకునే వాళ్ళకన్నా పాస్బుక్లు ఇవ్వండి, చేసుకొని ఉంటే మీరు తీసేసుకోండి. అట్లా ఇది నేను చెప్తున్నాను.
ఉమ్.
ఇది చెప్పుకుంటూ వస్తున్నాను ఎంఆర్ఓ, కానీ వాళ్ళు డేట్ మీద డేట్ చెప్తున్నారు. మళ్ళీ సర్వే
ఎన్ని సంవత్సరాల నుంచి కబ్జా ఉన్న వాళ్ళ తీసేసారు?
ఈ కబ్జా ఉన్న వాళ్ళకి చాలా, అంటే మొదటి నుంచి కొంతమంది కబ్జాలో ఉన్నారు, చేసుకుంటున్నారు. అది కబ్జా కాదు, వాళ్ళకి అసైన్ చేసిన భూమి అది.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ రద్దు చేసే వరకు అందరూ ఏం లేకుండా చేతిలో లేకుండా వెళ్ళిపోయింది.
మీకు ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదా రద్దు చేసే ముందు?
నోటీసు రద్దు చేసే నోటీసు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అప్పుడెప్పుడు కొన్ని ఏళ్ళ కింద అప్పటి నుంచి చేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు పాపం తెలియక. కానీ వాళ్ళకి ఇప్పుడు ఏమి దాని మీద ఆధారం, పాస్బుక్, హక్కు లేకుండా అయిపోయింది.
ఇప్పుడు ఏం కావాలని కోరుతున్నారు మీరు?
ఇప్పుడు ఏంటంటే దానికి సర్వే చేసి యాక్చువల్గా కాస్ట్ ఎవరు చేస్తున్నారు, దాన్ని చేస్తున్నారు లేదా వెరిఫై చేసి అప్పటి నుంచి చేస్తున్న వాళ్ళకి పాస్బుక్ ఇస్తే బాగుంటుంది అని నేను అంటున్నాను.
అరే రారా ఒరే
ఓకే.
అప్పుడు ఇల్లీగల్గా ఉన్నాయి అవి తీసేసుకోండి. బట్ రియల్గా చేస్తున్న నోట్లు ఎందుకు పట్టుకుంటారు?
దా.
నేనున్నా రండి అంటారు మళ్ళా.
ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఓకే.
లేదు.
Mandepalli 377 survey number 77, 76 మా అద్దులు అంటే బదనపల్లి అద్దు, మొగలపురం అద్దు, మా చుట్టూ 377 సర్వే చేసి దానికి సరైనట్టు వాళ్ళకు మేము సాయం చేస్తాం. ఎట్లా అంటే మా గ్రామ పంచాయతీ నుంచి తోలుతాము. వాళ్ళు సర్వేలు పెడితే మా అద్దులు వాతి బోర్డు వాతాలి మాకు. అయితే మాకు లొల్లులు అవుతున్నాయి కాబట్టి ఈ లొల్లులు కాకుండా దయచేసి ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, దయచేసి 377 మాది ఎంతవరకు ఉన్నదో బదనపల్లి స్టార్ట్ నుంచి ఒకలపురం రాక, ఎందుకంటే మా జాగాలకు వచ్చి వాళ్ళే మమ్మల్ని బెదిరించుకుంటా మా గొర్రు కానీ బర్రు కానీ ఆవులు కానీ లేకపోతే భూములు చేసుకుంటూ ఆక్రమించుకుంటే అది నాకు పట్టా అంటారు. ఎక్కడిదో సర్వ నెంబర్ తెస్తారు, ఈ 370లో వాడుకుంటారు, అది మా నెంబర్ అంటారు. దాన్ని అడిగితే ఎంఆర్ఓ ఏమంటాడు మాకు తెలియదు అంటాడు, గిదవరు ఏమంటాడు మాకు తెలియదు అంటాడు, ఆ నెంబరే అంటాడు. సర్వే చేయండి సార్ అని చెప్పేవాటి ఒక 10-12 సంవత్సరాలు అవుతుంది సార్. 10-12 సంవత్సరాల నుంచి సర్వే చేసుడు లేదు, ఆ ధర చేసుడు లేదు. 2014, 2018లో 377 ఆక్రమించుకుడు, 423 సర్వ నెంబర్ చూపించాడు. దాన్ని 23, 24 ఉన్నాయి, అవి చూపించుతారు. ఈ 377 ఆక్రమించుకుంటారు. ఏం లేకుండా 377 ఎంతవరకు ఉన్నది మా అద్దులు సర్వే చేసి బోర్డు వాస్తే దానికి మా మండపల్లి గ్రామస్తుల తరపున మేమందరం కలిసి మీరు ఏ సర్వేలు పోయినా మేము వాళ్ళకు సాయం చేసి ఉండి మాకు అద్దులు వాచిపోయేందుకు కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు రెవెన్యూ సదస్సులలో భాగంగా మండపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సులు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మండపల్లి గ్రామంలో ఒక ప్రధాన సమస్య ఏంటి అంటే 377 ప్రభుత్వ భూమి సుమారుగా 330 ఎకరాల చిల్లర, 336 ఎకరాల ప్రభుత్వ భూమి. ఇందులో 2 BHK కని ప్లస్ ఇందిరమ్మ ఇండ్ల కని గవర్నమెంట్ రిజంప్షన్ చేసుకొని వాటి కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన భూమి పోను సుమారుగా 200 ఎకరాల భూమి చుట్టూ ఇందిరా మన రెవెన్యూ సదస్సులు అయిపోయిన పిదప మొత్తం సర్వేయర్ తోటి మొత్తం సర్వే చేసి ఎవరైతే అట్టి భూములు ఇల్లీగల్ ఆక్యుపేషన్స్ ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి అందరినీ కూడా ఇల్లీగల్ ఆక్యుపెన్సీ వాళ్ళందరినీ కూడా మోకాను పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే అర్హులై ఉన్నారో, Mandepalli గ్రామానికి సంబంధించిన అర్హులు అంటే ప్రభుత్వ భూమి దున్నుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అట్టి అర్హులను గుర్తించి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించబడుతుంది. ఇల్లీగల్ ఆక్యుపేషన్స్ ఏవైతే ఉన్నాయో వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవడమే కాకుండా ప్రభుత్వ చర్యల ప్రకారం మనం అటు భూమిని తిరిగి ప్రభుత్వ స్వాధీనం ప్రకారం తీసుకోవడం జరుగుతుంది.